పేరు సవిత, నేను ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ కొడంగల్ చేస్తున్నాను. సో రీసెంట్గా మాకు వచ్చిన కంప్లైంట్ వచ్చేసి ఎన్కేపల్లి విలేజ్ దగ్గర ఎంక్రోచ్మెంట్ ఏరియా ఉందని చెప్పి ఒక కంప్లైంట్ వచ్చింది. సో ఫీల్డ్కి వెళ్ళి విజిట్ చేసిన తర్వాత పూజారి నరసింహులు అనే వ్యక్తికి ఆ ఎంక్రోచ్మెంట్ ఏరియా ఉందా లేదా అని ఫైండ్ అవుట్ చేయడం జరిగింది. సో ఆయనకు ఆల్రెడీ 2000 కంటే ప్రయర్ ముందు కొంత రెవెన్యూ పట్టా ఉన్నట్టు రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు సర్టిఫై చేసి చెప్పారు. కాకపోతే రీసెంట్గా మేము అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఆయనకున్న ఏరియాతో పాటు ఆయన కొంత ఎక్స్టెండ్ చేయడం జరిగింది. సో ఇది violation of Telangana forest act కాబట్టి దానికి సంబంధించి ఆయన ఆఫీస్కి పిలిపించి మేము దానికి తగ్గట్టు ఆయన మీద యాక్షన్ తీసుకోవడము యాజ్ వెల్ యాజ్ ఆయనకి ప్రయర్ నోటీసెస్ ఇష్యూ చేయడం కూడా జరిగింది. సో ఆయన డీటెయిల్స్ ఏంటి, ఆయన ఏరియా ఎంత అనేది కూడా మేము చూడడం జరిగింది. ఆయనకి రెవెన్యూ ల్యాండ్ వచ్చేసి 4 ఎకర్స్ ఉంది. అండ్ ఇప్పుడు మోర్ ఓవర్ ఎక్స్టెండ్ అయింది కూడా అరౌండ్ 3 ఎకర్స్ ఏరియా ఎక్స్టెండ్ చేశాడు ఆయన. సో దాని ప్రకారం ఆయన ఎంక్రోచ్మెంట్ కేసు అనేది పిఆర్ చేసి ఫైల్ చేయడం జరిగింది. అండ్ నెక్స్ట్ ఏదైనా ఫర్దర్ కూడా హయ్యర్ అథారిటీస్ ఏం ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినా ఫాలో చేయడం జరుగుతుంది. Thank you.
Board వేయడము, అక్కడ ఫెన్సింగ్ చేయడము, ఫారెస్ట్
ఫెన్సింగ్ మనకంత మన దీంట్లో కనిపించదండి, ఫెన్సింగ్ మనకంత ఇది లేదు. ఆయన ఎంక్రోచ్మెంట్తో పాటు ఆయన రిజర్వ్ ఫారెస్ట్ ఏరియాలో అంటే తిరుమలాపూర్ రిజర్వ్ ఫారెస్ట్ ఏరియాలో ఉన్న మట్టి కూడా తవ్వి ఆయన పట్టా ల్యాండ్కి గాను ఆయన ల్యాండ్ని చదును చేయడం జరిగింది. సో ఈ ప్రక్రియలో కొన్ని ఫారెస్ట్ స్పీషీస్ కూడా ఆయన ఇల్లీగల్గా ఫెల్ చేయడం జరిగింది. సో ఆ ఫెల్ చేసిన ట్రీస్కి గాను వాల్యూ వేసి యాజ్ వెల్ యాజ్ ఏదైతే ఆయన సాయిల్ డిగ్ చేశాడో దాన్ని కూడా వాల్యూ చేసి అది పిఆర్ ఫైల్ చేసి పైన వాళ్ళకి ఇవ్వడం జరిగింది.
ఫారెస్ట్ కూడా అంటే మీరేమో ఓన్లీ కల్టివేషన్ ఫారెస్ట్
అంటే ఆయన ఫారెస్ట్ కబ్జా అని కాదు, ఒకవేళ ఈ మెటీరియల్ కనుక ఆయన తీసిన మెటీరియల్ కనుక బయటకు ట్రాన్స్పోర్ట్ అవుతుంది అనుకోండి, అది వేరే ఉంటుంది. కాకపోతే ఆయన తీసిన మెటీరియల్ ఫారెస్ట్ దాంట్లో ఆయన రోడ్ లాగా చేశాడు కదా, ఆయన తీసిన మెటీరియల్ ఎంత వాల్యూ ఉందో దానికి మనం టన్నేజ్ ప్రకారం వేసి ఆయనకి ఫీ పే చేస్తాం, ఫైన్ వేస్తాం. ఆయన మనకి ఫీ పే చేస్తాడు.
చెట్లనే చేస్తున్నారు కానీ ఆ ల్యాండ్ కూడా ఆక్యుపై అయినట్లేదు కదా.
ల్యాండ్ ఏదైతే ఆయన ఆక్యుపై అయినట్టు ఉందో దానికి మనం ఏం చేస్తామంటే ఆయన చెట్లను కూడా క్లియర్ చేశాడు కదా, ఆ చెట్లని మనం ఆయనతో మళ్ళీ పెట్టిస్తాం అనమాట.
ఉన్న మొత్తం పట్టా భూమి ఎంత, మన ఫారెస్ట్ ఎంత
సర్వే నెంబర్
సర్వే నెంబర్స్ ఆయన 13, 15, 19 అంటున్నాడు కానీ
మన అంటే ఫారెస్ట్ ల్యాండ్ ఎంత ఆక్యుపై చేసింది?
అరౌండ్ 3 ఎకర్స్ వరకు ఆక్యుపై చేసినాడు ఫారెస్ట్. అండ్ ఇంకోటి ఏంటంటే ఇలా మిగతా కూడా ఏరియాస్ ఉన్నాయి కదా, సో వాటికి కూడా జాయింట్ సర్వే ఒకసారి పెట్టిస్తున్నాం అనమాట. సో క్లియర్ కట్ గా మనకి డీటెయిల్స్ వస్తాయి అని చెప్పేసి.
ఇంకెవరన్నా
అంటే అది మనకి ఇంతకుముందు రెవెన్యూ ల్యాండ్ అని చూపిస్తుంది కదా, సో అది కూడా ఎవరైనా జరిగి ఉంటే ఆ ఆప్షన్ కూడా మనము తీసుకొని మొత్తం ఆ ఏరియా మొత్తం సర్వేకి పెడుతున్నాం ఇప్పుడు.
291 compartment, 292 compartment boundary ఉంది కదా, బౌండరీ మధ్యలో రెవెన్యూ ఉంది. ఈ రెవెన్యూ ఉన్నందుకే వీళ్ళు కొంత కొంత జరుగుండొచ్చు ఎక్స్టెంట్. సో ఈయన బేస్ చేసుకున్నట్టు వేరే వాళ్ళు కూడా ఏమైనా చేసుంటారేమో అని మనం ఒక రిపోర్ట్ రాసేసి జాయింట్ సర్వేకి ఆ ఏరియా మొత్తం సర్వే చేపిస్తాము. ఇన్ కేస్ వీళ్ళు ఎక్స్టెండ్ అయ్యి ఉంటే, ఫర్దర్గా వీళ్ళు కూడా పూజారి నరసింహలాగా ఎక్స్టెండ్ అయ్యి ఉంటే వాళ్ళ మీద కూడా సేమ్ యాక్షన్ తీసుకొని చేపిస్తాం మనం.
అంటే ఇది దాదాపు ఒక చాలా రోజుల నుంచి ఆక్యుపై చేసినట్టు తెలుస్తుంది. ఇది మొత్తం వచ్చేసి ఇష్యూ వచ్చేసి దాదాపు నెల రోజుల నుంచి నడుస్తుంది అన్నట్టు ఇన్ఫర్మేషన్ మేడం. ఇప్పటివరకు మీరు ఎందుకు పట్టించుకోలేదు మేడం?
నెల అని కాదండి, నెల అని కాదు, ఇది ఆల్మోస్ట్ ఒక 10 డేస్ వరకు నుంచి నాకు డిఎఫ్ఓ సార్ నాతో రెగ్యులర్ కాంటాక్ట్లో ఉన్నారు దీని గురించి.
ఎన్ని రోజులు అవుతుంది? అంటే మనకు కంప్లీట్ రాకుండా డైరెక్ట్ డిఎఫ్ఓ అంటే డిస్ట్రిక్ట్ ఒక జిల్లాది వరకు వెళ్ళింది.
ఆహా, అలా అని కాదు, మనకి డైరెక్ట్గా ఆఫీస్కి వచ్చి ఎవరు రిటర్న్ కంప్లైంట్ లాగా ఎవరు ఇవ్వలేదు. ఒకసారి ఇన్ఫర్మేషన్ ఇస్తే వీళ్ళు వెళ్ళి చూసారనమాట, ఎవరు మన కన్సర్న్ బీట్ ఆఫీసర్ వాళ్ళు, అంటే విలేజర్స్ ఎవరు అనుకుంటా మోస్ట్లీ వాళ్ళ దగ్గర నుంచి కాల్ వచ్చింది. బట్ మన ఆఫీస్కి అయితే ఎవరు రాలేదు. జస్ట్ ఫోన్ కాల్ చేసి ఇట్లా ఒకటి ఎంక్రోచ్మెంట్ అవుతున్నట్టు ఉంది, ఎవరన్నా రోడ్ వేస్తున్నారా అని చెప్పేస్తే వీళ్ళు వెళ్ళి చూసారు. బీట్ ఆఫీసర్ కన్సర్న్ వాళ్ళు.
ఎన్ని రోజులు అవుతుంది మేడం?
ఒక 1 వీక్ అవుతుంది, 1 వీక్ అవుతుంది దాని గురించి. సో చూసిన తర్వాత ఉట్టి చూడడమే కాకుండా వీళ్ళు ఎన్యూమరేషన్ చేయాలి. ఇప్పుడు నెంబర్ ఆఫ్ చెట్లు, ట్రీస్ ఎన్ని పోయినా ఎన్యూమరేషన్ చేయాలి. సో ఆ ఎన్యూమరేషన్ అవన్నీ చేసి నాకు చెప్తే నేను కూడా ఫర్దర్గా సార్కి రిపోర్ట్ చేసి నేను కూడా వెళ్ళి చూసాను. దాని తర్వాత ఆయనకు మళ్ళీ మనము ఎంత వాల్యూ వచ్చింది, దేని ప్రకారము, ఎందుకంటే ఈయన నేను వెళ్ళిన తర్వాతనే వచ్చాడు కానీ ఫ్రీక్వెంట్గా అయితే ఆఫీస్కి మేము పిలిచినప్పుడు రావట్లేదు అనమాట. సో మేము ఫీల్డ్కి వెళ్ళిన రోజు ఆయన అక్కడ అవైలబుల్గా ఉన్నాడు, ఆయన వచ్చారు, చూస్తే ఆయన చూపించాడు ఏరియా, ఇది మాది ఉట్టి రెవెన్యూ ల్యాండ్ అని చెప్పాడు. కానీ ఇంకా ఆయన ఎక్స్టెండ్ అవుతున్నాడు అనేది మనకేం ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. కానీ మనం చూస్తే క్లియర్గా ఎక్స్టెండ్ అయినట్టే ఉంది ఆ ఏరియా.
అంటే ఇప్పుడు మేము అక్కడ ఫీల్డ్ వర్క్ పోయి చూస్తే ఆ చెట్లు కూడా మొత్తానికి రీసెంట్ ఒక 2-3 డేస్ బ్యాక్ మొత్తం చెట్లను కొట్టేసినట్టు మాకు అక్కడ కనిపిస్తుంది.
వన్ వీక్ అవుతుంది, ఎందుకంటే బీట్ ఆఫీసర్ విజిట్ చేశాడు. అది చేసి లే అక్కడికే స్టాప్ చేశాడు, చేయలేదు.
అంటే మీరు వెళ్ళిన తర్వాత అక్కడికి స్టాప్ చేసేసారా మొత్తం? అక్కడికే స్టాప్ చేసేసారు.
ఎందుకంటే ఆయన చెప్పిన దాని ప్రకారం కూడా మనకి టెంపుల్ వరకు కూడా ఎక్స్టెండ్ అవ్వలేదు, అక్కడి వరకే చేశాడు.
అవును,
సో వీళ్ళు ఏంటంటే క్లియర్గా అది ఏరియా ఎక్కువ ఉంది కాబట్టి ఆన్ వాక్ వీళ్ళు వెళ్ళేసి ఎన్యూమరేట్ చేసుకుని వచ్చారు. ఎన్ని చెట్లు నరికారు, ఎన్ని మొద్దులు ఉన్నాయి, ఎంత మట్టి తవ్వారు, అదంతా కూడా క్లియర్గా తీసుకొని వచ్చారు.
టెంపుల్.
టెంపుల్ అంటే ఆయన చెప్పడం టెంపుల్ కని ఉంది, కానీ వాస్తవంగా టెంపుల్కి కాదు, పట్టా ల్యాండ్ వరకే ఈ డిస్ట్రక్షన్ అనేది పట్టా ల్యాండ్ వరకే ఎండ్ అయిపోయింది, దాని తర్వాత లేదు.
అవును, ఆడ వరకు దాని తర్వాత లేదు.
ఒకసారి నేను పిఆర్ కేసు ప్లస్ ఇవి మనకి ఏవైతే ఫెల్ చేశాడో ఇవి పెట్టేసారో దానికి illegal felling of trees and digging of soil in the reserve forest area.
రెవెన్యూ అంటే.
Forest area without any prior permission.
అంటే వీళ్ళకి ఎంత జరిమానా ఏమన్నా?
అది మేము సిఎంటీ అవి ఇవన్నీ కూడా తీస్తున్నాము. తీసేసి క్లియర్ కట్గా ఎంత అవుతుందో దాని ప్రకారం మనం పిఆర్లో మెన్షన్ చేస్తాం.
జరిమానా ప్లేట్స్ మరియు జరిమానా ఎంత ఉండొచ్చు మేడం అది సుమారు?
ఎస్. అది చూడాలండి, చూస్తాం.